హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసరికి పొటాటో ఫ్రై. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ పొటాటో అంటే నచ్చని వాళ్ళే ఉండరు కదా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తింటే అద్భుతంగా ఉంటుంది. మరి ఈ పొటాటో ఫ్రైని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేసేయండి. దీనికోసం ముందుగా బంగాళదుంపలు తీసుకొని వాటిపై ఉన్న చిక్కును తీసేసి ముక్కలన్నిటినీ మీడియం సైజులో ఒకే సైజులో ఉండేలా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి బంగాళదుంప ముక్కలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముక్కలన్నింటినీ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి కొన్ని జీడిపప్పులు వేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు కొద్దిగా పసుపు కూడా వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి బంగాళదుంప ముక్కలు వేసుకొని ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు అలాగే కారం కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసుకొని ఈ మసాలా మొత్తం బంగాళదుంపలకు పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, పొడి పొడిగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఇది డైరెక్ట్ ఇలా అయినా తినేసేయచ్చు, లేదంటే సాంబార్లోకి సైడ్ డిష్గా అయినా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో ఒకవేళ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.